అందరికీ ప్రైజ్ the lord. కొంతమంది ప్రభువును స్తుతిస్తూ ఉంటే గొప్ప వింతైన ఆశ్చర్యమైన కార్యాలను వారి జీవితంలో పొందుకుంటూ ఉన్నారు. మరికొందరు స్తుతిస్తూ ఉంటే ఏ విధమైన ఫలితం వారు చూడలేకపోతున్నారు. కారణం ఏంటి? అయితే స్తుతిస్తూ ఉన్నప్పుడు ఈ ఒక్కటి మన జీవితంలో ఉన్నట్లయితే మనం మిగతా ఏది ప్రార్థించినా, ఎంత స్తుతించినా, ఎంత ప్రయాసపడ్డా కూడా దానికి వెంటనే ఫలితం పొందుకోగలుగుతాం. అయితే ఆ ఒక్కటి దేవుడు మనం ఎంత శ్రమలో ఉన్నా, ఎంత నలుగుతూ ఉన్నా, ఎంత శోధించబడుతున్నా కూడా ఆ ఒక్కటి మనలో ఉండాలని ప్రభు కూడా ఆశిస్తాడు. అంత విలువైనది, అంత గొప్పది, ఎంత ప్రార్థించినా స్తుతించినా జవాబు పొందుకోవడానికి ఆధారమైన ఆ బేస్ పునాది మనం స్తుతించడం ద్వారా పొందుకోవచ్చు. అది ఒక గొప్ప ఫలము, అది ఒక గొప్ప వరము. దాన్ని ఏ రీతిగా మనం పొందుకోవాలి, దాన్ని ఏ రీతిగా అభివృద్ధి చేసుకోవాలి, అసలు అదేంటి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ ఒక్కటి మనలో ఉన్నట్లయితే మనం ఏది ప్రార్థించినా కూడా వెంటనే జ జవాబులు పొందుకోగలుగుతాం, వెంటనే రిజల్ట్స్ చూడగలుగుతాం. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా స్థిరంగా ఉండగలుగుతాం, దేవుని వైపు చూడగలుగుతాం, దేవుని పైన ఆధారపడగలుగుతాం, దేవుని పైన అధికమైన నమ్మకం మనం పెరుగుతుంది. అంత గొప్పదాన్ని మనం స్తుతించడం ద్వారా పొందుకోవచ్చు. ఇది మనం పొందుకున్నట్లయితే ఎంత స్తుతించినా చాలు. ఇంకా ఎంత స్తుతించినా, ఎంత ప్రార్థించినా, దేని నిమిత్తం ప్రార్థించినా కూడా వెంటనే జవాబులు చూడగలుగుతాం. ఆ ఒక్కటి ఏంటో ఈరోజు ఈ అంశ ఈ యొక్క వాక్య భాగం ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా ప్రార్థనతో ముందుకెళ్దాం. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, గొప్ప దేవ, జీవాధిపతి, ఈ యొక్క వాక్య భాగం ద్వారా ఈరోజు ప్రత్యేకమైన రీతిలో మా అందరితో మాట్లాడండి యేసయ్యా. ఈ యొక్క వాక్య భాగం ద్వారా మా జీవితాలు కట్టబడడానికి సహాయం చేయండి. మీరు మాకేం నేర్పించాలని ఆశపడుతున్నారో అది నేర్చుకొని దాన్ని దాని ప్రకారం జీవించడానికి, మేము ఫలించడానికి కృప చూపించమని వేడుకుంటూ సహాయము చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ఏంటి ఆ ఒకటి అని ఆలోచిస్తున్నారా? అయితే తెలుసుకుందాం. ఒక విశ్వాసిగా మనం దేవుని ఎంతైతే స్తుతిస్తూ ఉంటామో అంతగా మన దీనస్థితిని మనం గ్రహించుకొనగలుగుతాం. అంత మాత్రమే కాక ఆయన ఎంత పరిశుద్ధుడో, ఆయన ఎంత గొప్ప దేవుడో, ఆయన ఎంత మహోన్నతుడో, ఆయన ఎంత మహాగణుడో మనం గ్రహించగలుగుతాం. మనం ఎంతైతే ప్రభువును స్తుతిస్తూ ఉంటామో మనం అంత పరిశుద్ధ జీవితాన్ని మనం పొందుకోగలుగుతాం. మనం ఎంతైతే ప్రభువును స్తుతిస్తామో అంత విశ్వాసాన్ని మనం వృద్ధి చేసుకోగలుగుతాం. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఒకరు దేని నిమిత్తం ప్రార్థించిన వెంటనే జవాబు పొందుకోవాలి అన్నా, ఒకరు ఎంతగా స్తుతించినా జవాబు పొందుకోవాలి అన్నా, దాని ఫలితం చూడాలి అన్నా విశ్వాసం అనేది చాలా అవసరం. దేవుడు కూడా అంటారు కదా, మనం ఏ స్థితిగతుల్లో ఉన్నా కూడా మనలో విశ్వాసాన్ని దేవుడు మొదటగా వెతుకుతాడంట. ఈరోజు మనం ఎంత స్తుతించినా, ఎంత ప్రార్థించినా దాన్ని పొందుకోవడానికి పొందుకోలేకపోవడానికి గల కారణం మెయిన్ రీజన్ అవిశ్వాసం. ఇది జరుగుతుందా, ఇది పొందుకోగలుగుతానా, ఇది నా వల్ల అవుతుందా? మనం స్తుతిస్తాము, కానీ వెంటనే మనలో ఏదో తెలియని అవిశ్వాసం, ఇది జరగదేమో, ఇది నాకు అసాధ్యమేమో, ఎంతో కాలంగా ఇది ఇలాగే ఉంది కదా, ఇంక ఇది అవ్వదేమో, ఇది మారదేమో అనుకుంటూ ఉంటాం. అది దైవ లక్షణము కాదు.
కానీ మనం ఎప్పుడైతే ఆయనను స్తుతిస్తూ ఉంటామో, నువ్వు సర్వశక్తుడవయ్యా, నువ్వు గొప్ప దేవుడవయ్యా, నీకు అసాధ్యమంటూ ఏది లేదయ్యా అని ఎప్పుడైతే మనం స్తుతిస్తూ ఉంటామో దేవుని గుణగణాలను మనం తెలుసుకోగలుగుతాం. దేవుడు ఎంత ఎంతటి కార్యాలను చేయగలడో మనం తెలుసుకోగలుగుతాం. ఆయన బిడ్డనైనా నాకు సమస్తము దేవుడు చేయగల సమర్థుడని, ఆయన సంసిద్ధంగా ఉన్నాడు, ఆయన ఉపకారాలను చేసే దేవుడు, ఆయన మేలు చేయుటకు వెనకాడని దేవుడు, ఆయన చేయి చాలా పెద్దది, ఆయన గొప్ప కార్యాలను చేసే దేవుడు అని మనం తెలుసుకోగలుగుతాం. ఇలా మనం స్తుతిస్తుంటే స్తుతిస్తూ ఉంటే మనలో ఉన్న అవిశ్వాసము కొండవలె కరిగిపోతుంది. సూర్యుని వేడికి మంచు కొండలు ఏ రీతిగానైతే మంచు కరిగిపోతుందో ఆ రీతిగా మన అవిశ్వాసం అంతటిని ఆ స్తుతి నిర్మూలన చేస్తుంది. మన విశ్వాసం అనేది వృద్ధి చెందుతుంది. ఆత్మఫలంలో విశ్వాసము కూడా ఒక ఫలం, ఆత్మవరాలలో విశ్వాసము కూడా ఒక వరం. అంత గొప్ప ఫలమును వరమును మనం స్తుతించుట ద్వారా పొందుకోగలగచ్చు. ఈవెన్ మనం ప్రార్థన చేయాలన్నా కూడా మన ప్రార్థనకు విశ్వాసం అనేది చాలా అవసరం. దేవునిపైన మనం నమ్మిక ఉంచాలి అన్నా, దేవుని నుండి ఏదైనా పొందుకోవాలి అన్నా కూడా విశ్వాసం అనేది చాలా అవసరం. అయితే మనందరం కూడా ప్రార్థిస్తాం, మనందరం కూడా దేవుని స్తుతిస్తాం, మనందరం కూడా దేవుని దగ్గరికి వెళ్తూ ఉంటాం, ఆయన సన్నిధిలో గడుపుతూ ఉంటాం, ఆయన సంఘంలో సమాజంలో ఆయనను స్తుతిస్తూ ఉంటాం. కానీ అందరూ కొంతమంది మాత్రం పొందుకుంటారు, కొంతమంది మనం పొందుకోలేకపోతున్నాం. దానికి కారణం మన యొక్క విశ్వాసం అనేది తక్కువగా ఉన్నది, విశ్వాసం అనేది కురచగా ఉన్నది, విశ్వాసం అనేది చాలా తక్కువగా ఉంది. ఒక వ్యక్తికి ఒక దర్శనం కలుగుతుంది. ఆ పాస్టర్ గారు చూస్తున్నటువంటి దర్శనం ఏంటంటే, సంఘంలో సంఘ బిడ్డలందరూ కూడా చేతులెత్తి దేవుని స్తుతిస్తున్నారు. వారి ఆకారము చూస్తేనేమో, శరీర ఆకారము చూస్తే చాలా పెద్దగా ఉంది. కానీ అతడి చూస్తున్న దర్శనంలో ఆత్మలు చాలా చిన్నగా, కురచగా, పొట్టిగా, అసలు కంటికి చిన్నగా కనబడుతూ ఉన్నాయి. అటువంటి దర్శనాన్ని చూస్తున్నాడు. ఈరోజు మన విశ్వాసం కూడా అలా చిన్నగా ఉందేమో, కానీ ఇప్పుడు దాన్ని వృద్ధి పొందించుకోవడం ఎలా? ఆ విశ్వాస ఆ యొక్క విశ్వాసం అనేది మనకు వృద్ధి అయినట్లయితే, మనలో అభివృద్ధి చెందినట్లయితే మనం ఏది ప్రార్థించినా ఏది చేసినా కూడా ఫలితం అనేది చూస్తాం. ఏది ఎదురైనా నిశ్చలంగా ఉండగలుగుతాం, స్థిరంగా ఉండగలుగుతాం, ఎంతో ధైర్యంగా ఉండగలుగుతాం. మరి ఆ విశ్వాసాన్ని మనం ఏ రీతిగా వృద్ధి పొంది పొందించుకోవచ్చు అంటే స్తుతించుట ద్వారా. ఎలా స్తుతించాలి? విశ్వాసం మనలో వృద్ధి చెందాలి అంటే ఎలా స్తుతించాలి అనేది మనం తెలుసుకుందాం. మనం ఫలితాలు పొందాలి అంటే, విశ్వాసం వృద్ధి చెందాలి అంటే, మనం ఇంతకుముందు గతంలో చేసిన ప్రతి ప్రార్థనకు పొందిన జవాబులను బట్టి ఇప్పుడు ప్రభును స్తుతించుట ఆరంభించాలి. ఎటువంటి ఫలితాలను దేవుని నుండి మనం పొందుకున్నామో, ఎటువంటి మేళ్లను, ఎటువంటి దీవెనలను, ఎటువంటి ఆశీర్వాదాలను, ఏ స్థితి నుండి దేవుడు మనల్ని ఏ స్థితికి నడిపించాడో వాటిని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే కీర్తనల గ్రంథం నూట మూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు అందరం ప్రతిరోజు గుర్తు చేసుకోవాలి. అవి అక్కడ దావీదు భక్తుడు చాలా స్పష్టంగా అతని యొక్క విజయ రహస్యాన్ని తెలియజేస్తున్నాడు. అతని జీవితంలో ఎదుర్కొన్న ప్రతి పోరాటంలో విజయం పొందడానికి రహస్యం ఏంటో అక్కడ బయలుపరుస్తున్నాడు. ఆయన ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుని స్తుతించేవాడు. అంతగా స్తుతించడానికి, దేవుని ఒక్కసారి కూడా ప్రశ్నించకుండా ఉండడానికి, ఆయన విశ్వాసం అంతగా ఉండడానికి కారణం ఏంటంటే ఆయన పొందుకున్న ప్రతిఫలాలను ప్రతిసారి జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతించేవాడు. అందుకే ఆయన ఎటువంటి పోరాటం ఎదుర్కొన్నా నా దేవుడు చేయగలిగిన సమర్థుడు అనే విశ్వాసం ఆయనలో వృద్ధి చెందింది. యోబు భక్తుడు కూడా అంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా అతడు అంత ధైర్యంగా ఉండడానికి గల కారణం ఆయన విశ్వాసం సింహాసనం మీదనే ఉంది కాబట్టి. ఆయన పరిస్థితి కిందికి దిగజారిపోయిందేమో, అందరూ చూసి గేలి చేసేంతగా, అపహేళన చేసే అంతగా ఆయన పరిస్థితి శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా అన్ని విషయాలు దిగజారిపోయిందేమో, కానీ ఆయన విశ్వాసం సింహాసనం మీదే ఉంది. యోబు పెంట మీద కూర్చున్నాడేమో, కానీ యోబు విశ్వాసం మాత్రం సింహాసనం మీదే ఉంది కాబట్టి ఆయన యొక్క విశ్వాసం తిరిగి మరలా ఆయన రెండంతలుగా పొందుకోవడానికి ఆయనకు సహాయపడింది. ఈ రోజున మనం ఏదైనా పొందుకోవాలి అంటే మన విశ్వాసం కూడా అంతగా వృద్ధి చెంది ఉండాలి. ఈ విశ్వాసం మనం ఎలా పొందుకోగలుగుతాము అంటే దేవుణ్ణి మనం స్తుతించుట ద్వారా. దేవుడు ఇంతకుముందు ఎటువంటి కార్యాలను చేశాడు, వాటన్నింటిని మర్చిపోక మనం ప్రతిరోజు గుర్తు చేసుకోవాలి. ప్రతిరోజు ఏ స్థితి నుండి ఏ స్థితికి తీసుకొచ్చావయ్యా, ఎంతగా హెచ్చించావయ్యా, ఎంతగా ఆశీర్వదించావయ్యా, ఎన్నెన్ని మేళ్లను చేసావయ్యా, ఎంతగా ఊపిరినిస్తున్నావయ్యా, ఎంతగా అన్నిటిని గుర్తు చేసుకుంటూ మనం ప్రతిదీ గమనించాలి, గ్రహించుకోవాలి, ఇది దేవుడు చేస్తున్నాడు అని. మనం చాలాసార్లు ఎన్నెన్నో పొందుకుంటాం, మనుషుల ద్వారానేమి, పరిస్థితుల ద్వారానేమి, ఎక్కడికైనా వెళ్తే అక్కడ గొప్ప ఫేవర్ని పొందుకుంటాం. అది ఏదో ఆటోమేటిక్గా వచ్చిందనుకుంటాం, ఏదో సులభంగా వచ్చిందనుకుంటాం. అది దేవుడిచ్చాడని మనం గ్రహించాలి. దాన్ని బట్టి కూడా దేవుని స్తుతించటం నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా దేని కొరకు ఆశపడుతున్నారు, దేని కొరకు మీరు ఎంతో కాలంగా ప్రార్థించి ఇంకా దాన్ని వదిలేశారు, మానేశారు. కానీ దేవుడు మాత్రం మర్చిపోలేదంట, దానికి ప్రతిఫలం ఇవ్వవలసి ఉంది కాబట్టి దేవుడు ఆ సమయాన్ని వెతుకుతున్నాడు. ఎవరి ద్వారా ఈ యొక్క ప్రార్థనకు జవాబు ఇవ్వాలి, ఎవరి ఎవరి ద్వారా ఏ ఏ సమయంలో ఏ సందర్భంలో ఈ ప్రార్థనకు జవాబు ఇవ్వాలి అని దేవుడు ఆలోచిస్తూ మర్చిపోకుండా ఉంటాడు. మనం ప్రార్థించి మర్చిపోతామేమో కానీ తర్వాతైనా దాని ప్రతిఫలం తప్పకుండా పొందుకుంటాం. అప్పుడు మనం దాన్ని గమనించాలి, ఓహో ఇది దేవుడు చేశాడు, ఒకప్పుడు నేను ప్రార్థించాను కదా, ఇప్పుడు దీనికి ఫలితం వచ్చింది అని చెప్పి దాన్ని బట్టి ఎంతగానో ప్రభువును స్తుతించాలి. ఈ యొక్క స్వార్థపు లోకంలో ఏ మనిషి కూడా ఒక మనిషికి సహాయం చేయలేడు. ఏ సహాయమైనా మనం పొందుకున్నాము అంటే అది ఎక్కడి నుండైనా కలిగింది అంటే అది దేవుని వలననే. హల్లెలూయా. ఏ మనిషి అయినా మనకు సహాయం చేశాడంటే, ఏదైనా ఇచ్చాడు అంటే, చిన్న హెల్ప్ చేసినా కూడా దాని ఉపకారం ఎక్కడి నుండి కలిగింది అంటే ఆ ప్రతిఫలం దేవుని నుండి కలిగింది. ఆ వ్యక్తిని ఆ రీతిగా ప్రేరేపించింది దేవుడే. కాబట్టి మనం ప్రభువును దాన్ని బట్టి స్తుతించబద్ధులమై ఉన్నాము.
అంత మాత్రమే కాకుండా మన విశ్వాసం వృద్ధి చెందాలి అంటే మనం మొదటగా చేయవలసింది గతంలో మనం ప్రార్థించిన ప్రార్థనల ఫలితాలను ఎత్తిపెట్టి ప్రార్థి స్తుతించాలి. రెండవదిగా జరిగిపోయినట్లుగా స్తుతించాలి. ఒకవేళ మీరు అనారోగ్యముతో బాధపడుతున్నారనుకోండి, మీరు ఆ యొక్క అనారోగ్యం నుండి బయటపడడానికి, మంచి ఆరోగ్యం పొందుకోవడానికి మీకు తగినంత విశ్వాసం సరిపోవట్లేదు. ఎంత ప్రార్థించినా మీ ప్రార్థనకు తగినంత జవాబు పొందుకోవడానికి మీ విశ్వాసం కొరచగా ఉంది అని మీరు అనుకుంటున్నట్లయితే, యెహోవా రాఫా నీకు వందనాలు, నాకు మంచి ఆరోగ్యం ఇచ్చావు వందనాలు, నీ వాక్కు ఈ రీతిగా సెలవిస్తుందయ్యా, నీవు పొందిన దెబ్బల చేత నేను స్వస్థత నొందానేసయ్యా అని ఇటువంటి వాక్యాలను ఎత్తిపెట్టి ఎప్పుడైతే మనం పొందినట్లుగా, జరిగిపోయినట్లుగా, అనుభవించినట్లుగా మనం ఎప్పుడైతే రెండవదిగా ఈ రీతిగా స్తుతిస్తామో దేవుని గొప్ప కార్యాన్ని మనం చూడగలుగుతాం. అది లేదు, కానీ ఆయన వాక్కు సెలవిస్తుంది, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు అంట మన దేవుడు. ఆయన బిడ్డలుగా మనం కూడా అలా చేయవచ్చు. మనకు అటువంటి అధికారంని దేవుడిచ్చాడు. మీరు ఒకవేళ ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధతో, అనేక రకాలైన సమస్యలతో బాధపడుతుంటే వాటికి తగిన వా వాటికి తగిన స్తుతి మాటలను ఎత్తిపట్టి మీరు ప్రార్థించవచ్చు. యెహోవా ఈరే నాకు సమకూర్చే దేవుడవయ్యా, నాకు ఈ విషయంలో సమకూర్పునిచ్చినందుకు నీకు వందనాలయ్యా, యెహోవా ఈరే నీకు స్తోత్రమయ్యా, యెహోవా ఈరే నీకు వందనాలయ్యా అని ఎప్పుడైతే మనం ఈ రీతిగా స్తుతిస్తామో దేవుని ఉన్నతమైన హస్తం మన జీవితంలో జోక్యం చేసుకోవడం మనం చూడగలగచ్చు. మూడవదిగా మనం చేయవచ్చు, ఆయన వాక్యాన్ని ఎత్తిపట్టి స్తుతించాలి. ఆయన వాక్యము ద్వారా మనం అనేకమైన ఫలితాలను చూడవచ్చు. ఆయన వాక్యాన్ని ఎత్తిపట్టి ఎప్పుడైతే మనం స్తుతిస్తూ ఉంటామో మన విశ్వాసం చాలా అభివృద్ధి చెందుతుంది. ఆయన వాక్యంలో నుండి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. మన ప్రతి పరిస్థితికి తగిన పరిష్కారమైన వాక్యంలో ఉంది. వాటన్నింటినీ మనం ఏ పరిస్థితి గుండా వెళ్తున్నామో, భయముతో వెళ్తున్నట్లయితే భయము గురించి ఆయన వాక్యాలన్నీ ఒక దగ్గర రాసుకొని వాటిని ఎత్తిపెట్టి ఆయనను స్తుతించాలి. ఒకవేళ ప్రార్థనలకు పరిష్కారం కావాలి, ప్రార్థనకు ప్రతిఫలం కావాలి అంటే ఏ రీతిగా స్తుతించాలి అంటే, ప్రభువా నీ వాక్కు సెలవిస్తుంది, నీ నామములో ఏది అడిగినా అది నువ్వు చేస్తావు అని, నీ నామమందు ఏది అడిగినా నేను చేతునన్ను అన్నావు కదా ప్రభువా, నాకు ఇది ఇచ్చినందుకు నీకు వందనాలు, నాకు ఇది చేసినందుకు నీకు వందనాలు, నీ నామాన్ని బట్టి నేను అడుగుతున్నానయ్యా, ఇది జరిగించినందుకు నీకు వందనాలు, నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహించబడునన్న అన్నదేవా నీకు వందనాలయ్యా, నా జీవితంలో ఇది జరిగించినందుకు వందనాలయ్యా, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడు, అది మీకు అనుగ్రహించబడునని సెలవిచ్చావు కదా ప్రభువా, నా పెదవుల నుండి వచ్చే ప్రతి ప్రార్థనను మానక అంగీకరించుచున్నావు కదా ప్రభువా, దేవా నా ప్రార్థన అంగీకరించినందుకు వందనాలు, నా ప్రార్థనకు జవాబిచ్చినందుకు వందనాలు, ఆశ్చర్యకరమైన సంగతులను ఆయన తెలియజేస్తానని సెలవిస్తున్నాడు. ఆయన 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 వాక్కులన్నీ మనం ఒక చోట ఈ రీతిగా రాసుకొని నీ ప్రార్థనలన్నీ సఫలపరుస్తానన్నావు కదా ప్రభువా, మొరపెట్టు మొరపెట్టుము నీకు ఉత్తరం ఇచ్చేదను, నువ్వు గ్రహింపలేని గొప్ప ఆశ్చర్యమైన కార్యములను నేను చేస్తానని నువ్వు సెలవిచ్చావు కదా ప్రభువా. ఇటువంటి వాక్యాలన్నీ మనం ఎత్తిపెట్టి ప్రార్థనకు సంబంధించినవి ఎప్పుడైతే స్తుతిస్తామో మన ప్రార్థనలకి గొప్ప జవాబును మనం పొందుకోగలుగుతాం. మనం మూడు మూడు విషయాలు చేయొచ్చండి. మన విశ్వాసం వృద్ధి చెందాలి అంటే మొదటగా గతంలో మనం పొందిన ప్రార్థనల ఫలితాలను ఎత్తిపట్టి, దీవెనలను ఎత్తిపట్టి ఆయనను స్తుతించాలి. రెండవదిగా జరిగిపోయినట్లుగా మనం స్తుతించాలి. మూడవదిగా ఆయన వాక్యాన్ని ఎత్తిపట్టి స్తుతించాలి. ఈ మూడు కనుక మన జీవితంలో మనం చేసినట్లయితే మన విశ్వాసం చాలా ఉన్నతంగా ఉంటది, చాలా అభివృద్ధి చెందుతది. ఏ స్థితిగతులలో మనం ఏ స్థితిగతుల్లో మనం నడుస్తున్నప్పటికీ, ఏ స్థితిగతులను ఎదుర్కొంటున్నప్పటికీ, ఎటువంటి పరిస్థితులు మనం ఫేస్ చేస్తున్నప్పటికీ, దేని నిమిత్తం ప్రార్థిస్తున్నప్పటికీ మనం గొప్ప ఫలితాలని చూడగలుగుతాం. కాబట్టి స్తుతిలో ఎంతో శక్తి ఉంది. ఈ స్తుతించుట ద్వారా ఎన్నో అద్భుతమైన ఫలితాలు పొందిన వారు అనేకులు ఉన్నారు. గర్భఫలం లేని వారు గర్భాలు తెరవబడ్డాయి. వివాహాలు అవ్వని వారు సహితము వివాహాలు అవ్వడం మనం చూసాము. ఆ భూములు అమ్ముడుపోని వారు సహితము గొప్పగా స్తుతించుట ద్వారా భూములు అమ్ముడుపోవడం చూసాము. అప్పులు తీరిపోవడం చూసాము. ఆర్థికంగా ఉన్నతంగా ఎదిగిన వారిని చూసాము. ఆధ్యాత్మికంగా ఎదిగిన వారిని చూసాము. ఎన్నో రిజల్ట్స్ మనం చూసాము. కాబట్టి స్తుతిలో ఎంతో శక్తి ఉంది. మనం ఈ ఇప్పుడు చూస్తున్నవే కాదు, బైబిల్ గ్రంథంలో ఆనాటి భక్తులు కూడా స్తుతించి ఎన్నో గొప్ప విజయాలను చూశారు. అవి కంటికి కనబడని యుద్ధాలను కూడా మనం స్తుతిస్తూ ఉంటుండగా దూతలు వచ్చి పోరాడారు. అవన్నీ కూడా గ్రంథంలో లిఖించబడి ఉన్నాయి. కాబట్టి మీరు ఎదుర్కొంటున్న పోరాటాలు ఏదైనప్పటికీ మీ పక్షాన పోరాడడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మనం ఆయనను స్తుతించాలి. హల్లెలూయా. ఆయనను స్తుతించడం ద్వారా అనేకమైన ఫలితాలను మనం పొందుకోగలుగుతాం. కాబట్టి స్తుతిద్దాం. స్తుతించుట ద్వారా ఎటువంటి ఎంత కష్టమైన పరిస్థితులైనా సులభంగా మనం పరిష్కరించుకోగలుగుతాం. మనం ఎంత ఎక్కువగా స్తుతిస్తామో మన విశ్వాసం అంత ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. మన విశ్వాసం ఎంత ఎక్కువగా అభివృద్ధి చెందుతుందో అంత త్వరగా మనం కార్యాలను చూడగలుగుతాం. అంత త్వరగా ప్రభువును గణపరిచే కార్యాలను మన జీవితంలో పొందుకోగలుగుతాం. ఎటువంటి గడ్డు ప్రశ్నలకైనా కూడా మనం జవాబులు పొందుకోగలుగుతాం. ఎటువంటి ప్రార్థనలకైనా మనం జవాబులు ఈజీగా పొందుకోగలుగుతాం. కాబట్టి ఆయనను స్తుతిద్దాం. మన జీవితంలో ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ నెరవేర్చబడాలి అంటే స్తుతించడం ద్వారా, మన విశ్వాసం అభివృద్ధి చెందుట ద్వారా మనం పొందుకోగలుగుతాం. కాబట్టి స్తుతిద్దాం. దేవుని నామాన్ని కనపరుద్దాం. అట్టి కృప భాగ్యం దేవుడు మనందరికీ ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.